ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను పాడబోయే పాట కైలాస హిమగిరివాస నా స్వామి శ్రీకాశీ విశ్వేశ్వర, మాహారతి గైకొనవారావా దేవ నిన్ను నమ్మియున్నామురా. కైలాస హిమగిరివాస నా స్వామి శ్రీకాశీ విశ్వేశ్వర, నీ అభిషేకమునకై గంగను నేతేనా మారేడు దళములు నీ పూజకు తేనా. నీ అభిషేకముకై గంగను నేతేనా మారేడు దళములు నీ పూజకు తేనా. పంచాక్షరీ మంత్రం జపింతుమయ్యా నాపై నీ దయ చూపవా నా స్వామి నిన్ను నమ్మియున్నామురా. కైలాస హిమగిరివాస నా స్వామి శ్రీకాశీ విశ్వేశ్వర, అన్నపూర్ణేశ్వరిని అర్ధాంగి కాగా భిక్షాటనలు నీకెందుకు దేవా. అన్నపూర్ణేశ్వరిని అర్ధాంగి కాగా భిక్షాటనలు నీకెందుకు దేవా. కోరిన వరములు నొసగే బోలా శంకరుడ, కోరిన వరములను నొసగు బోలా శంకరుడ, నాపై నీ దయ చూపవా నా స్వామి నిన్ను నమ్మియున్నామురా. కైలాస హిమగిరివాస నా స్వామి శ్రీకాశీ విశ్వేశ్వర, ఆ మంచు కొండలు నీకెందుకు దేవా, నా మదిలో నీవు కొలువుండరావా. ఆ మంచు కొండలు నీకెందుకు దేవా, నా మదిలో నీవు కొలువుండరావా. నీ పాదచరణమునే వినే విడువనయ్యా, నాపై నీ దయ చూపవా నా స్వామి నిన్ను నమ్మియున్నామురా. కైలాస హిమగిరివాస నా స్వామి శ్రీకాశీ విశ్వేశ్వర, మాహారతి గైకొనవారావా దేవా నిన్ను నమ్మియున్నామురా.
ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారం. నేను పాడిన ఈ పాట మీకు కనుక నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి. నేను ఈ పాట రెండు వేల ఇరవై ఇరవై నాలుగు మార్చి ఏడున అంటే మార్చి ఎనిమిదిన శివరాత్రి సందర్భంగా నేను ఈ పాట రికార్డ్ చేశాను. ఈ పాట స్టైలు: నీవుండేదా కొండపై నా స్వామి నేనుండేది నేలపై, దాని స్టైల్ అనమాట.